ఏంటో అందరూ తినటానికి వండుకోవటానికి కొంటారు, కానీ నేనైతే కేవలం సీడ్స్ వేయడం కోసమే కొన్నాను. ఈ వాక్కాయలను చూసినప్పుడు ఖచ్చితంగా మొక్క కొనాలి అనిపించింది. ఎందుకంటే చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి కదా. గార్డెన్లో ఉంటే ఆ గార్డెన్కి అందం వస్తుంది ఈ మొక్క వల్ల. అందుకు కొనాలనుకున్నాను. కానీ మనకి అవైలబుల్గా ఉన్నప్పుడు మనమే సీడ్స్ ద్వారా పెంచుకోవచ్చు కదా అని నాకు ఐడియా వచ్చి కేవలం పది రూపాయలు వాక్కాయలు కొనడం జరిగింది. వీటిలో ఉన్న సీడ్స్ అయితే నేను వేస్తాను. ఇవి చాలా పలుచుగా ఉంటాయి సీడ్స్, కంది బద్దంత సైజు ఉండి చాలా పలుచుగా ఉంటాయి అన్నమాట. అవి వేస్తే వస్తాయో లేదో కూడా నాకు తెలియదు, బట్ నేనైతే వేయకుండా ఉండలేను. కానీ మాక్సిమం నా గార్డెన్లో సీడ్స్ ద్వారా పెంచిన మొక్కలే ఉంటాయి. నాకు అలాగే ఇష్టం. నా దగ్గర ఉన్న మొక్కలు నా చేతుల ద్వారా పెరగాలనేది నా కోరిక. అందుకనే నేను ఇలా ట్రై చేస్తున్నాను. కొనేటప్పుడే నేను పెద్ద సైజు ఉన్న వాక్కాయలని ఎంచుకోవడం జరిగింది. ఆ పెద్ద కాయల్లో అయితే సీడ్స్ మనకు కనిపిస్తాయి, చిన్న కాయల్లో పెద్దగా సీడ్స్ కనబడవు. ఆ సీడ్స్ ని నేను నాటుతున్నాను. చూద్దాం ఎంత బాగా గ్రో అవుతాయో. మన వ్యూవర్స్ లో ఇలా సీడ్స్ ద్వారా ఎవరైనా నాటడం జరిగిందా? నాతో పాటు మీరు కూడా కోరుకోండి బాగా జర్మినేట్ అవ్వాలని.